అందరికీ నమస్కారం. 2024 నవంబర్ 22వ తేదీ దిన ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజుడు అధిపతి. కుజుడు ఎటువంటి పనైనా సాధించగలరు. మరి అటువంటి యొక్క గ్రహచార స్థితిలో ఈరోజు మీకు వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలగగలవు. ఎక్కువగా బంధుమిత్రులతో గడపగలరు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలని కోరికతో ఉంటారు. ఆ యొక్క ప్రయత్నం వచ్చే నెలలో మీకు ఫలిస్తుంది. ఇంట్లో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశం కలిగి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఈ రాశి వారందరూ ప్రతి వృత్తివారు అన్ని రంగముల వారికి శుభమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు దూరం ప్రాంతంలో ఉన్న దేవాలయాన్ని దర్శించుకుంటారు. భగవంతుని అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. స్నేహితుల వలన లాభం. ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి ఫలితాలు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు ఈరోజు తగిన లాభాలు కలిగి ఉంటారు. మీరు చేసేటువంటి పనిలో తగు జాగ్రత్తగా ఉండాలి. గృహంలో కలిగేటువంటి చిక్కులు తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన చంద్రుని యొక్క స్థితి వలన సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం, మానసికమైనటువంటి అభివృద్ధి కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. కుటుంబ సౌఖ్యం, ఆనందమైన జీవనం, సుఖం, సంతోషం ఇత్యాది ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, సంతోషం, వృత్తి వ్యవహార వ్యాపారములో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రవి బుధుల కలయిక వలన వ్యవహార రీత్యా మంచి ఫలితాలు ఉంటాయి. అధికారం బాగా ఉంటుంది. ఫైనాన్స్ పరంగా బాగా ఉంటుంది. బంధువుల యొక్క కలయిక, ధార్మికమైనటువంటి ఒక కార్యక్రమాలు చేయుట వలన అధికమైనటువంటి గౌరవం లభించగలదు. ఈరోజు బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. ఈరోజు మీ పైన చెడు దృష్టి ఎక్కువగా కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ వృత్తి వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలగాలంటే మీరు చేయవలసిన పని ఓం శ్రీ మహాలక్ష్మి మమ రుణం చెంది అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మరల గుమ్మడికాయను దానం చేయండి. ఈరోజు మీకు అన్ని పనులు మీకు కాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహ అనుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార విషయంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. సంతోషంగా సుఖంగా ఈరోజు అందరూ కూడా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. భూ వ్యవహార విషయంలో అనుకూలమైనటువంటి లాభాలు కలగగలవు. క్రయ విక్రయాదులందు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఎటువంటి సమస్యలోనా ఆ యొక్క సమస్యలో మీరు విజయం సాధించగలరు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి ఆ పనిలో చక్కటి ఫలితాలు కలిగి మన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు గృహ సంబంధమైనటువంటి యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నందున ఆ యొక్క సమస్య అనేది మీకు నెరవేరగలదు. ఇటువంటి శుభస్థితి ఈరోజు మీకు ఉంది కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రగ్రహం యొక్క అనుకూలత వలన సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైన పనులు చేయుట, అసంపూర్తి పనులు సమాప్తం చేయుట, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుట, వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వలన సమస్యలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా డబ్బు ఖర్చు అవుతుంది. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఎంబడే మళ్ళీ సుఖమైనటువంటి ఒక గ్రహస్థితి కలగగలదు. ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీరు అనుకూలంగా ఫలితాలు పొందగలరు. మరియు ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి యొక్క స్థితికి ఎదగగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వివాహ సిద్ధి ఇటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. అనుకోని విధంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శరీరం కొద్దిగా నీరసంగా ఉన్నా కానీ మరియు ఆరోగ్యంగా మరి తేరుకుంటారు. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. శని బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆర్థికమైనటువంటి విషయంలో ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారములో వ్యాపారములో కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. సంఘంలో పెద్ద మనుషులతో పరిచయాలు ఏర్పడి వ్యాపారంలో స్థితిగతులు తెలుసుకొని మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటువంటి సహాయం మీరు చేస్తారు. అన్ని విధాల ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం కలిగి ఈరోజు మధ్యాహ్నం వరకు మంచి ఫలితాలు కలిగి అటు తర్వాత కొద్దిగా 3 గంటల నుంచి 6 గంటల వరకు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మీరు చేయవలసిన పని ఈరోజు శనిగ్రహానికి అభిషేకం చేసి నువ్వులు నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.